హాయ్ అండి, ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా ట్రై చేయొచ్చండి. చాలా ఈజీ రెసిపీ, చాలా సింపుల్, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. శనగపప్పు పచ్చి కొబ్బరితో కూర అయితే వండుతున్నానండి ఈరోజు. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ ఈ కూర అయితే చాలా బాగుంటుంది. రైస్లోకి, చపాతీలోకి తింటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజైతే శనగపప్పు పచ్చి కొబ్బరితో కూర అయితే చేసుకుందాం. దానికోసం ముందుగా కళాయి పెట్టుకొని దానిలో ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు వన్ స్పూన్ పోపులు, రెండు ఎండుమిర్చి, ఉల్లిపాయలు, ఇప్పుడైతే దంచుకున్న అల్లం వెల్లుల్లి, కొంచెం కరివేపాకు. ఇప్పుడైతే ఒక పెద్ద సైజు టమాటా అయితే కోసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడైతే మూత పెట్టుకుందాం. ఇదిగోండి, టమాటాలు అయితే మగ్గిపోయాయి. ఇప్పుడైతే ఒక గంట ముందు నానబెట్టుకున్న శనగపప్పునైతే వేసేస్తున్నా. ఇందులో వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం, one spoon garam masala powder, తగినంత సాల్ట్. అయితే కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకుందాం.
ఇదిగోండి, మన కూర ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడైతే మనం పచ్చి కొబ్బరిని అయితే యాడ్ చేసుకుందాం. ఇదిగోండి, పచ్చి కొబ్బరి అయితే నేను వేసేస్తున్నా. ఇప్పుడైతే బాగా దగ్గర పడేంత వరకు మనం అయితే ఉడికించుకుందాం. మూత పెట్టి అయితే ఉడికిస్తాం. ఇదిగోండి, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. కూర మాత్రం చాలా బాగుంటుంది, టేస్ట్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సింపుల్ రెసిపీ అండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా వండుకుని తింటే చాలా బాగుంటుంది. రైస్లోకి, చపాతీలోకి కూడా బాగుంటుంది. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.